నమస్తే అండి. సింహరాశి వారికి జనవరి 7 మంగళవారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. సింహరాశి వారు ఈరోజు ప్రతి విషయంలో బాధ్యతగా ఉండవలసిన రోజుగా చెప్పవచ్చు. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. అయినప్పటికీ అలసటకి గురయ్యే సమయం ఇది. అనుకున్న పనులు పూర్తి చేయడంలో బాధ్యతగా ఉంటారు. దూకుడు మరియు చికాకుగా వ్యవహరించడం ద్వారా కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు. ఈరోజు మీకు ఎప్పటి నుండో రావాల్సిన కొద్దిపాటి డబ్బులు వచ్చే సమయమనే చెప్పవచ్చు. మీకు రుణాలకు పరిష్కారం లభిస్తుంది. మీ చేతులతో ఈరోజు ఎవరికి రుణాలు ఇవ్వకండి. ఖర్చుల విషయంలో సమయానుకూలంగా ఉంటారు. మధ్యవర్తిత్వం మీకు అనుకూలం కాదు. ఇంట్లో నుండి బయటికి వెళ్లే ముందు శ్రీరామనామాన్ని స్మరించండి. తెలుపు మరియు ఆకుపచ్చ రంగులు శుభసూచకం. ఏకాగ్రత మరియు తెలివిగా వ్యవహరించడం ద్వారా ఆస్తుల విషయంలో మీకు అనుకూలమైన రోజుగా చెప్పవచ్చు. ఉద్యోగస్తులకు స్వల్పపాటి ఒత్తిళ్లు ఉంటాయి. వ్యాపార రంగంలో ఉన్నవారు అనుకున్న లాభాలు సాధిస్తారు. పెట్టుబడులు పెట్టేవారికి సమయానుకూలంగా ఉండే రోజుగా చెప్పవచ్చు. విద్యార్థులు శ్రద్ధ వహించాలి. శత్రువుల సంఖ్య తగ్గే రోజుగా చెప్పవచ్చు. మీకు మార్గ మధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. వివాహ ప్రయత్నాల కోసం చేసేవారికి ఇది అనుకూలమైన సమయం. ఈరోజు జీవిత భాగస్వామితో చిన్నపాటి విభేదాలు ఏర్పడతాయి. కుటుంబ సభ్యులతో సామరస్యంగా ఉండండి. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్తగా ఉండవలసిన సమయం. స్నేహితులలో సంతోషంగా ఉండే రోజుగా చెప్పవచ్చు. ఈ రాశివారు శ్రీరాముణ్ణి, లక్ష్మీ గణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.